Hi hello welcome to Khammam real estate YouTube channel. నా పేరు వేణు అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఖమ్మం ఇల్లందు రోడ్లో ఉన్నటువంటి రఘునాథపాలెం ఊర్లో వేపకుంట్ల రోడ్డుకి ఆనుకొని డిటి డిటీసీపీ అప్రూవ్డ్తో ఉన్నటువంటి ఒక వెంచర్ని అయితే ఓపెన్ చేయడం జరిగిందండి రీసెంట్గా. టోటల్గా ఆ వెంచర్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ ఏంటి, టోటల్గా కాస్ట్ ఎంత పెట్టారు, ఎన్ని ఏకర్స్లో వేశారు, అలాగే ఇల్లందు రోడ్డు మెయిన్ రోడ్డు నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, రఘునాథపాలెం ఊర్లో నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, అలాగే చింతగుర్తి రోడ్డుకైనా కానీ ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది, వేపకుంట్ల రోడ్డుకి ఆనుకునే ఉంటుందా, లోపలికి ఉంటుందా, ఇలాంటి ఫుల్గా డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోతో అయితే ఫుల్గా నేనైతే క్లారిటీ ఇవ్వడానికి అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోని తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు ఎండ్ వరకు చూడవలసిందిగా కోరుతున్నాను. అలాగే నేను కంగన్ వాటర్ అనే ఒక వాటర్ ఎనర్జెటిక్ కంగన్ వాటర్ డిస్ట్రిబ్యూటర్లో జాయిన్ కావడం జరిగింది. మీ అందరికీ ఆ వాటర్ అనేది ఎలా పనిచేస్తుంది అనేది ఒక రెండు నిమిషాలు ఒక వీడియో ఉంటుంది, అది చూడవలసిందిగా. అంటే మన బాడీలోకి వెళ్ళిన తర్వాత డెమో మీకు అనేది నేను కాదు, నాకు పాత వీడియో పంపించారండి. అది మీకు అంటే అవగాహన కొరకు మీకు అనేది మన బాడీలోకి వెళ్ళిన తర్వాత మన వాటర్కి ఆ వాటర్కి ఎంత తేడా ఉంటుంది అనేది ఒకసారి చూసిన తర్వాత నేను అనేది వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఓకే అండి, thank you.
వేడి నీళ్లు తాగితే ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయో అదే బెనిఫిట్స్ నా కెంగెన్ వాటర్లో కూడా ఉంటాయి. అదేంటి అనుకుంటారా? చిన్న డెమో ద్వారా మనం అది తెలుసుకుందాం, ఎలా ఉంటాయి, ఏముంటాయి. సో నేను రెండు గ్లాసులు తీసుకున్నాను. టూ గ్లాసెస్లో రెండు గ్రీన్ టీ సాచెట్స్ శాంపిల్ తీసుకున్నాను. రెండు సాచెట్స్ ఓపెన్ చేసి ఒక సాచెట్లో ఒకటి, ఒక సాచెట్ ఒకటి గ్లాసెస్లో వేసున్నాను. రెగ్యులర్గా మనం కిన్లే, బిస్లరీ, ఆక్వాఫినా తీసుకుంటాం. గ్రీన్ టీ మనం చేయాలంటే ఎలా చేస్తాం? వేడి చేస్తాం. ఇది గ్రీన్ టీలో వేసి వేడి చేస్తాం. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వేడి చేస్తే వేడి అవుతుంది. ఇందులో బిస్లరీ వాటర్ తీసుకున్నాం. ఇంకొక సాచెట్లో కెంగన్ వాటర్ని తీసుకుంటున్నాం. కెంగన్ వాటర్ని తీసుకున్నాం. ఇక్కడ మనం డిఫరెన్స్ చూస్తే ఐదు పది నిమిషాలు వేడి చేస్తే మనకి ఎలా అయితే వచ్చిందో అలా మనకి కెంగన్ వాటర్ వచ్చేసింది, కానీ నార్మల్ వాటర్ రాలేదు. డైలీ మనం మనమున్న బరువును బట్టి ప్రతి ఇరవై కేజీల బరువుకి ఒక లీటర్ నీళ్లు తాగుతాం. డైలీ మనం నాలుగు లీటర్ నీళ్లు తాగితే మనకు ఉపయోగపడేది ఎంత? ఇది పది శాతం మాత్రమే ఉపయోగపడితే కెంగన్ వాటర్ మనకి ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు శాతం ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ గ్రీన్ టీ ఫిల్ అయింది మనకు కనిపిస్తుంది కదా, దీన్ని నేనేం చేస్తాను, ఇంకొక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. పూర్తిగా ట్రాన్స్ఫర్ చేసి అగైన్ మళ్ళీ ఇందులో కెంగన్ వాటర్ని ఫిల్ చేశాను. మళ్ళీ వచ్చింది. సో దాన్ని ఇంకొక గ్లాసులోకి షిఫ్ట్ చేశాను. మళ్ళీ సాచెట్ తీసుకొని అగైన్ సాచెట్ తీసుకొని మళ్ళీ కెంగన్ వాటర్ని ఫిల్ చేశాను. ఓకే, మళ్ళీ వచ్చింది. దాన్ని మళ్ళీ ఇంకొక గ్లాసులోకి వేసాను. మొత్తం ఇక్కడ త్రీ గ్లాసెస్లో కెంగన్ వాటర్ని ఫిల్ చేసి పెట్టాను. మళ్ళీ ఇంకొక గ్లాస్ తీసుకుందాం.
ఇలా ఇది fourth glass Kangen water. Normal water, Aqua, Bisleri, Kinley, purified వాటర్తో మనం గ్రీన్ టీ చేసుకోవాలంటే ఇలా ఉంటుంది. ఎందుకంటే ఈ వాటర్ మాలిక్యూల్ సైజ్ పెద్దగా ఉంటుంది, ఈ వాటర్ మా మాలిక్యూల్ సైజ్ చిన్నగా ఉంటుంది. వెంటనే ఆ గ్రీన్ టీలోకి వెళ్ళి దాని సారాన్ని బయటకు తీసింది. అంటే గ్రీన్ టీలోకి వెళ్ళి సారాన్ని ఎలా అయితే బయటకు తీసిందో మన బాడీలోకి వెళ్ళి వ్యర్థాలను కూడా అంతే నీట్గా బయటకు క్లీన్ చేస్తుంది. మనం తిన్న ఫుడ్లో క్వాలిటీ న్యూట్రియంట్స్ ఉంటాయి, విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్, వీటిని మన సెల్స్కి అందిస్తుంది. అండ్ మన బాడీ టెంపరేచర్ని మెయింటైన్ చేస్తుంది, బాడీని హైడ్రేట్గా ఉంచుతుంది. అండ్ చిన్న వాటర్ మాలిక్యూల్ సెల్ కాబట్టి అసలు వాటర్ అంటేనే H two O, hydrogen and oxygen, more ఆక్సిజన్ని మన సెల్స్కి తీసుకొని వెళ్తుంది. అంటే ఈ water ten to fifteen percentage ఉపయోగపడితే ఈ వాటర్ ఆల్రెడీ త్రీ గ్లాసెస్, ఇది fourth glass, four glasses water అంటే పైసా వసూలు. ఒక ఒక్క గ్రీన్ టీ సాచెట్ తోటి ఒక five to six glasses Kangen వాటర్తో మనం గ్రీన్ టీస్ తీసుకోవచ్చు. ఒక గ్లాస్ కెంగన్ వాటర్ పదహారు గ్రీన్ టీతో ఈక్వల్, ఒక ఐదు కేజీల బ్రోకలీతో ఈక్వల్, ఒక కేజీ బ్లూబెర్రీస్తో ఈక్వల్. అవన్నీ తీసుకుంటే మనకి ఎంత యాంటీ ఆక్సిడెంట్స్ అందుతాయో మనకి గ్లాస్ వాటర్లో మనకు అంత quantity of sufficient antioxidants మనం తీసుకుంటాం. దానివల్ల మన స్కిన్ ఏ ఏజింగ్ రాకుండా యాంటీ ఏజింగ్.
చూసారు కానీ డెమో. ఈ డెమో వల్ల అయితే మీకు పూర్తిగా ఒక అవగాహన అయితే కలిగిందని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే మన వాటర్కి, మన ఆర్ఓ వాటర్కి, ఆ కంగన్ వాటర్కి ఎంత తేడా ఉంటుందనేది మీకు ఒక కనీస అవగాహన కలిగిందని అనుకుంటున్నాను. ఎందుకంటే మన బాడీలోకి వెళ్ళిన తర్వాత ఆ వాటర్, మనం తాగే వాటర్ ఎలా పనిచేస్తున్నాయి, మన కంగన్ వాటర్ ఎలా పనిచేస్తుంది. ఎందుకంటే గ్రీన్ టీ అనేది వేడి వాటర్లో మాత్రమే గ్రీన్ టీగా మారిద్దండి. నార్మల్గా మనం మన వాటర్లో ఎంత పుట్ చేసినా కానీ కో చాలాసేపటికైనా కానీ ఒక చిన్న కలర్ అయితే వెళ్ళిద్ది, కానీ అసలు అంత థింక్ క్లియర్గా అనేది రావడం అనేది కష్టం అన్నమాట. కాబట్టి ఆ వాటర్ వల్ల మన బాడీలో కూడా మనం తాగిన వెంటనే కూడా రిజల్ట్ అనేది చూపించడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క ప్రతి ఒక్క ప్రాబ్లం, చిన్న ఇష్యూస్ ఉన్నా కానీ ఏదైనా కానీ క్లియర్ అయిపోతాయి అనేది దాని ఉద్దేశం అండి. దీని మీద మీకు కంగన్ వాటర్ గురించి డెమో కోసమైనా కానీ, మిషన్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా కానీ కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి అండి. నేను దాన్ని మార్కెటింగ్ చేయడానికి కాదు, హెల్త్ పరంగా అవగాహన కల్పించడానికే అండి. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా దాన్ని ఏమంటారంటే డైట్, ఈ పథ్యం తెలుగులో మాట్లాడాలంటే ఇలాంటివి పాటించాలంటే ఎవరు కూడా చాలామంది పాటించరండి. కాబట్టి కొంచెం అప్పు అయినా ఏదైనా కానీ ఆ మిషన్ కొనుక్కుంటే బాగుంటుంది అనేది నేను కూడా ఇంకా తీసుకోలేదు, తీసుకుంటా అండి. కానీ కొంచెం జమ అవుతుంది మనీ, నాకు కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది కాబట్టి నేను తీసుకోలేదు. ఇబ్బంది లేని వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా తీసుకోండి. మీ ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు. నేను ఆల్రెడీ ఎనభై వేలు రెడీ చేసుకున్నా, ఇంకా రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతనే తీసుకుంటాను అనమాట. నేను ఇప్పటివరకు అయితే సజెస్ట్ చేస్తాను ఎవరికన్నా. కాబట్టి నేను తీసుకోలేదు కాబట్టి నేను తీసుకోకపోయినా కానీ మీలాంటి పర్సన్స్కి ఎవరైనా ఆరోగ్యం పట్ల ఎవరైనా అవగాహన వాళ్ళు తీసుకోండి. ఓకే, నా నెక్స్ట్ వీడియో కూడా ఈ వీడియోతో పాటు నా నెక్స్ట్ వీడియో కూడా అండి, మన పుట్టకోటలో ఒక డిటీసీపీ అప్రూవ్తో ఒక వెంచర్ వేయబోతున్నారండి. చుట్టూ కూడా నాగ్పూర్ టు అమరావతి అయినా కానీ గ్రీన్ఫీల్డ్ హైవే కానీ అక్కడ వస్తుంది. శ్రీ చైతన్య కాలేజీ వాళ్ళు కూడా, స్కూల్ స్కూల్ వాళ్ళు కూడా ఆరు ఎక ఆరు ఎకరాల్లో కడుతున్నారు. టోటల్గా ఆడ వెల్ డెవలప్ అయితే అవుతుందండి. కాబట్టి నేను ఆ వీడియోని కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. నా నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి వీడియోస్. క్షేత్ర టూ కూడా నేను అప్లోడ్ చేయాలి, ఇంకా చాలా ఉన్నాయి. ఈ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే,
ఇప్పుడైతే మనం ఊళ్ళోకి వచ్చామండి. ఊళ్ళో లోపలికి వచ్చాము. రఘునాథపాలెం లోపల నుంచి చింతకుర్తి రోడ్డుకి వచ్చాం. ఇలా వెళ్తే మనకి రఘునాథపాలెం ఊర్లోకి వెళ్తాం. ఇలా వెళ్తే చింతకుర్తి ఊర్లోకి వెళ్తాం అనమాట. ఈ ఈ రోడ్డు వచ్చేసి మనకి వేపకుంట్ల రోడ్డు. ఇప్పుడు మన వెంచర్ ఈ రోడ్డుకే ఉంది, వేపకుంట్ల రోడ్డుకి. ఇలా వెళ్తే పైకి చింతకుర్తి ఊర్లోకి వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, ఆ మనిషిని దాటుకొని దాటిన తర్వాతే ఉంటుంది. ఇది ఊరికి రఘునాథపాలెం ఊరు ఆనుకునే ఉంటుందండి. మనం వెంచర్ దగ్గరికి వెళ్దాం. వెంచర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత పూర్తిగా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడైతే మనం వెంచర్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఈ రోడ్డు వచ్చేసి మీకు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి వేపకుంట్ల రోడ్డు. ఇట్లా డైరెక్ట్గా వేపకుంట్ల ఊళ్ళోకి వెళ్ళిద్ది. అట్లనే కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ నుంచి just three and half kilometres, మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలానే చింతకుర్తి రోడ్డు కూడా మనకి చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇది వచ్చేసి వెంచర్ వ్యూ అనమాట. మనం ఒకసారి వెంచర్ మిడిల్లోకి వెళ్ళిన తర్వాత టోటల్గా దీంట్లో ఎన్ని ఏకర్స్, గజం ఎంత రేటు పెట్టారు, టోటల్గా ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఓకే అండి. ఇప్పుడైతే మనం వెంచర్కి అయితే మిడిల్లోకి రావడం జరిగిందండి. ఇది టోటల్గా డిటీసీపీ అప్రూవ్డ్తో ఉన్నటువంటి వెంచర్. టోటల్గా వచ్చేసి మూడున్నర ఎకరాల్లో అండి. ఎల్పీ నెంబర్ కూడా వచ్చేసింది. అటు ఎల్పీ నెంబరు, స్పాట్ రిజిస్ట్రేషను. ఈ డ్రైనేజ్ వచ్చేసి నార్మల్ డ్రైనేజ్ అండి, అండర్ డ్రైనేజ్ కాదు. ఆ టోటల్గా డెవలప్మెంట్స్ అయితే స్పీడ్గా అయితే వర్క్ అయితే నడుస్తుంది. ప్రజెంట్గా ఇక్కడ డెవలప్మెంట్స్ కాకుండా నియర్ బై ఒక హైలైట్స్ ఎన్ని అంటే కలెక్టర్ ఆఫీస్కి జస్ట్ త్రీ అండ్ హాఫ్ మూడున్నర నాలుగు కిలోమీటర్లో మనకి కలెక్టర్ ఆఫీస్ ఉంటుందండి. అలాగే Nagpur to Amaravati outer ring road కూడా చాలా అంటే చాలా నియర్ బై ఉంది. ఇది ఆల్రెడీ మార్కు పెట్టిన దగ్గర నుంచి ఇక్కడ చూసుకుంటే మనకి రెండున్నర కిలోమీటర్ల ఆ డిస్టెన్స్లోనే ఉంటుంది. కాబట్టి ఇది ఆ మెయిన్ రోడ్డుకు కూడా, అంటే ఇల్లందు మెయిన్ రోడ్డుకు కూడా చాలా మనకి మనకి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుందన్నమాట. మనకి వెల్ డెవలప్డ్ అయితే చేశారు. వర్క్ కూడా స్పీడ్గా అవుతుంది. ఎవరికైనా పూర్తి డీటెయిల్స్ కావాలంటే కనిపిస్తున్న నెంబర్కి అయితే ఒకసారి నాకు కాల్ చేయండి. ఓకే అండి.
ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. టోటల్గా డిటీసీపీ అప్రూవ్తో ఉన్నటువంటి వేపకుంట్ల రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి వెంచర్ అండి ఇది. టోటల్గా మీ కాస్ట్ కూడా ఇందాక చెప్పడం జరిగింది. అందులో పన్నెండు వేలు తొమ్మిది వేల తొమ్మిది వందలు అయితే కాస్ట్ అనేది మెన్షన్ చేయడం జరిగిందండి. కార్నర్కి అయితే మీకు యాజ్ ఈజ్గా టూ హండ్రెడ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఏ వెంచర్లోనే అలానే ఉంటుంది. కాబట్టి మీకు ఇన్వెస్ట్మెంట్గా చేయాలి అనుకున్న వాళ్ళకైతే మాత్రం the best అండి. ఎందుకంటే వేపకుంట్ల రోడ్డు ఒక్కసారి డబల్ రోడ్డు అయిన తర్వాత మీకు వాల్యూ అనేది ఖచ్చితంగా పెరిగిద్దండి. కంపల్సరీగా నేను మీరందరూ కూడా చాలామంది అంతకుముందు కూడా ఒక పర్సన్ నాకు మాట్లాడినప్పుడు మీరు అన్ని వెంచర్లు కూడా బాగున్నాయి అంటున్నారు, అన్ని వెంచర్లు కూడా వాల్యూ వస్తుంది అంటున్నారు, మరి కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంది అంటున్నారు అండి. నేను అదేది మీకు కనీసం అవగాహన కల్పించడానికే మాత్రమే చెప్తున్నానండి. ఎందుకు అంటే అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్ అనేది కూడా నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి కంపల్సరీగా వాల్యూ వస్తుంది అనేది పక్కా చెప్తున్నానండి. ఒకవేళ రాదు అంటే కొంచెం లేట్ వస్తుంది, ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే వస్తుంది అని అయితే నేను ఇండైరెక్ట్గా మీకైతే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇది ఒక్కటి గమనించగలరు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే నేను డైరెక్ట్గా ఇక్కడ రాదు అని చెప్పేసి అయితే ఎవరికి నేను చెప్పలేము. ల్యాండ్ మీద ఎక్కడైనా వస్తుంది, కానీ కొంచెం లేట్గా వస్తుంది అనమాట.
మీరు పెట్టిన మనీకి అప్రిసియేషన్ అనేది కొంచెం లేట్గా అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క మన మన యూట్యూబ్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ కూడా గమనించగలరని నేను కోరుకుంటున్నాను. నా నెక్స్ట్ వీడియో ఇందాక చెప్పినట్టు పుట్టకోటలో ఉన్నటువంటి ఒక వెంచర్ని అయితే మీకు చూపించబోతున్నానండి. టోటల్గా అది అసలు వెంచర్ వేసింది ఎవరు అనేది టోటల్గా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. టోటల్గా ఎన్ని ఎకరాలు ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్పేస్తాను అనమాట. అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్స్, మన కొత్త కలెక్టర్ ఆఫీస్కి ఎన్ని కిలోమీటర్లు టోటల్గా అనమాట మీకు క్లియర్గా వీడియో అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి వీడియోస్ అనేది కంటిన్యూగా రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లే, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే. ఇంకా మన వీడియోస్ కూడా వ్యూస్ కొంచెం తక్కువ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. మీ యొక్క నా ఛానల్ జెన్యున్ అని మీకు అనిపిస్తే మాత్రం పక్కా చేయండి అండి. మన ఛానల్ పేరు వచ్చేసి ఖమ్మం రియల్ ఎస్టేట్ అని. ఇప్పుడు కొంచెం నేమ్ అనేది చేంజ్ చేయడం జరుగుతుంది. ఖమ్మం రియల్ ఎస్టేట్ వేణు అని ఉంటుంది అనమాట. అంటే కొంతమంది ఖమ్మం రియల్ ఎస్టేట్ అని చెప్పేసి పెట్టారు, మీరు అదే అనుకుని నన్ను ఫాలో అవుతారు అనమాట. నా లోగో కూడా సపరేట్గా నేను తయారు చేసుకుంటానండి. Thank you so much అండి. జై హింద్.